శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. కొంచెం చీరలతో మీ ముందుకు వచ్చిన మీ రాధమ్మ, మంగళగిరి చీరలతో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. ముందుగా నా నెయిల్ ఆర్ట్ చూపిస్తాను, బాగుందా చెప్పండి. ఏదో సినిమాలో చూపించినట్టు వాడు పెయింట్ వేస్తాడు కదా నాగార్జున సినిమాలో, అలా నేను నెయిల్ ఆర్ట్ నెయిల్ ఆర్ట్ అని మా పిల్లలందరూ అండి 5,000కి 5 వేసుకుంటున్నారు. ఈవేళ చూస్తే సగం సగం పోయింది, దీని మీద ఇంకో కలర్ వేస్తే ఇది నెయిల్ ఆర్ట్ అవుతుందని వేసాను. బాగుందా లేదా మీ కమెంట్ రూపంలో చెప్పండి. మన ఛానల్ పోవడం కాదు కానీ ఇన్ని రోజులు నేను తయారవ్వాలి, లిప్స్టిక్స్ వేసుకోవాలి, ఏం లేదు. ఏదో లిఫ్ట్ లో చచ్చిపోతే లిప్స్టిక్ వేసుకోక్కర్లేదు, ఏంటి మేకప్ లక్కర్లేదు అంటాడు కదా, అలాగా మళ్ళీ మేకప్లు అన్నింటితో మీ ముందుకు వచ్చేసిన మీరాదమ్మా. నన్ను ఎంతో అభిమానిస్తూ అసలు మీ ప్రేమకు హద్దులు లేవు అన్నట్టుగా మీ కమెంట్స్ రూపంలో నాకు వాట్సాప్ మెసేజ్ల్లో తెలియజేస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా sirihasini స్వరూప లలితమ్మ ఆశీస్సులు నా అభిమానులందరి మీద ఉండాలని కోరుకుంటూ ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వన్స్ నేను శారీ ఇచ్చేసిన తర్వాత నేను మళ్ళీ బ్యాక్ తీసుకోను అని పదే పదే చెప్తున్నా కూడా మొన్న ఎవరో బ్యాక్ వచ్చిందా వచ్చిందా లేదా అని అడుగుతున్నారు. అసలు పంపిస్తామని కూడా చెప్పకుండా బ్యాక్ వచ్చిందా అని అడుగుతున్నారు. మా అడ్రస్ మీకు పెట్టాము అంటే ఛానల్ ఎవరు వీళ్ళెవరు పోస్టల్ వాళ్ళకి కావాలి కాబట్టి మా అడ్రస్ పెడుతున్నాం కాబట్టి, కానీ మీకు వెనక్కి పంపిస్తారని కాదు, అందులో చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉన్నా మీ పంపించిన చీర మీకు కాకుండా మాకు కాకుండా పోతుంది కాబట్టి చీరలు వెనక్కి పంపాలి అని అనుకోవద్దు. మ్యాక్సిమం నేను చాలా ఎతికి ఎతికి తెస్తున్నాను కాబట్టి బాగానే ఉంటాయి. ఒకవేళ మీరు అనుకున్నట్టు మీకు లేకపోతుంది అని అనుకున్న వాళ్ళు తీసుకోవద్దండి. అసలు వన్స్ ఛానల్లోకి వచ్చేసిన తర్వాత నేను ఇవన్నీ అమ్మిన తర్వాత ఇవి వెళ్ళటము నాకు పెద్ద ప్రాబ్లం అంటే మళ్ళీ మీరు వచ్చినవి కూడా నేను చెక్ చేసుకోవాలంటే it's too horrible to me. So అందులోకి ఇప్పుడు మాకు కెమెరామెన్స్ తగ్గిపోయారు. సో నేనే చూసుకోవాల్సి వస్తుంది ప్రతిదీని. ఎవరు వన్స్ నేను అమ్మాను అంటే మీ డబ్బులు మా దగ్గరికి అకౌంట్లో పడ్డాయి అంటే నా అకౌంట్లోంచి మీ దగ్గరికి రావు, వెనక్కి ఇవ్వను, సివడి ఆప్షన్స్ అవి లేవు. ముందుగా ఎంతో అందమైన సింపుల్గా వైటే కానీ దీనికి మ్యాచ్ చేసిన బ్లౌజ్ వల్ల దీన్ని అందమంతా ఎలివేట్ అయ్యింది. సో కలర్స్ అండి మనం యూస్ చేసేదాన్ని బట్టి మారిపోతూ ఉంటది. వైట్ కదా, కవర్లో పెట్టి జాగ్రత్తగా దాచిపెట్టాము. ఈ చీరతో ఈ బ్లౌజ్తో ఈ చీరను సెట్ చేసాము. వితౌట్ బోర్డర్స్ ప్లెయిన్ sarees చాలా మంది అడుగుతున్నారు కదా అని తెప్పించడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ చూపించిన, ఎందుకంటే ఇది వైట్ కదా.
జాగ్రత్తగా దాచేసుకోవాలి నేను. అయితే మీది లేకపోతే రాధమ్మది అని అన్నదండి రాధమ్మ. బ్యాక్కి వెళ్ళిపోతే మంగళగిరి చీరలు ఇద్దరు ముగ్గురు మనకి మంగళగిరి నుంచి సపోర్ట్ చేస్తున్నారు. సో ఇది రెడ్ అండి, మంచి మిర్చి రెడ్ అండి. మిర్చి రెడ్కి 50-50 బోర్డర్స్లో మ్యాంగో ఎల్లో బ్లౌజ్తో సేమ్ ఇదే బ్లౌజ్ కుట్టించుకుని ఇదే వేసేసుకోవచ్చు. నేనైతే ఇవి బాగా ఎక్కువ తీసుకున్నాను కాబట్టి మీకు కూడా సజెస్ట్ చేస్తున్నాను. ఇది కొంచెం జరీ అండి, కొంచెం యాంటిక్ జరీలాగా కనిపిస్తుంది. కొన్నింటికి అలా వస్తుంది, కొన్నింటికి బాగా వస్తుంది, బాగా మెరుస్తూ వస్తుంది. ఎందుకు తేడానో నాకు తెలియదు కానీ ముందే తెలియచేస్తున్నాను. మిర్చి రెడ్ ఎందుకు వైట్ ఒకటి రెడ్ ఒకటి నేను కంపల్సరిగా మన ఉండేలాగా చూసుకుంటాను, ఎందుకంటే నాకు ఇష్టం, అమ్మకి ఇష్టం, నాకు ఇష్టం, అమ్మకి ఇష్టం అని నాకు ఇష్టం, ఇది నిజం. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ముద్దు ముద్దు మాటలు రాధమ్మ అంటున్నారు. బయట మాట్లాడితే మామూలు అంత ముద్దుగా ఉండనని పిశాచిని రాక్షసిని ఛానల్లో మాట్లాడినప్పుడు ఎందుకో ముద్దుగా వస్తుంది నా వాయిస్. అమ్మ మిమ్మల్ని అందరినీ మెస్మరైజ్ చేసేస్తుంది నా వాయిస్తో, నన్ను ఇష్టపడే వాళ్ళందరినీ కాదు. ఓకే, ఇది వైలెట్ కలర్ అండి, అగ్గిపెట్టి కలర్ మా భాషలో. మీ భాషలో ఇప్పుడున్న జనరేషన్స్ ఏమంటారు? వైలెట్ అంతే కదా. ఇదిగో బ్లౌజ్ అయితే చాలా బాగా మ్యాచ్ అయింది. ఇది ఆల్రెడీ నేను 2-3 ఇచ్చాను. బ్లౌజెస్ ఒక్కొక్కసారి దొరుకుతున్నాయి, విడిగా బ్లౌజులు అడుగుతున్నారు. నేను జనరల్గా అందరికీ తెలియచేస్తున్నాను, ఎప్పుడైనా అండి వీడియో రిలీజ్ అయిన వెంటనే సెలెక్ట్ చేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఫోటోలు పెట్టండి అంటే మాత్రం it's horrible to me, difficult to me అనాలి. మేము పెట్టమండి, నేను పెట్టనండి. <laughs> ఇదిగో బాగుంది కదా. ఇది స్కాలప్ బోర్డర్స్లో ఇది వరకు వేరే మోడల్స్ ఇచ్చాం కదా, ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కాఫీ కలర్ కాదు, బిస్కెట్ కలర్ కాదు, టేక్వుడ్ కలర్ కాదు, మస్టర్డ్ ఎల్లో. ఇది ఓకేనా? కాదు, టేక్వుడ్ కలర్ అండి. టేక్ చెక్కలు ఉంటాయి కదా, దానికి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. బిస్కెట్ కలర్ కూడా కాదు, డార్క్ కలర్. ఇది కొంచెం కాఫీ కలిపేసుకున్న తర్వాత వచ్చి కలర్. ఇది ఓకే కదా. ఈ కలర్ మీద పింక్ ఫ్లవర్స్ డిజైన్ చేశారు. పింక్ కంటే లావెండర్ కలర్ అనొచ్చు. ఫ్లవర్స్ బోర్డర్స్ అన్ని స్కాలప్ ఇలా ఇచ్చారు. చాలా బాగుంది ఇది, చాలా చాలా బాగున్నాయండి ఇవి. mangalagiri చాలా స్టాక్ ఉండిపోయింది మన దగ్గర. యాక్చువల్గా ఫోటోలు పెట్టమన్నా కూడా నేను పెట్టలేకపోయాను. యాక్చువల్గా బ్లౌజ్ కూడా రన్నింగ్ అండి, మనం కట్ చేసుకోవడమే. ఈ ఫ్లవర్స్ బహుశా మనకి పైకి కనిపించే వరకు వచ్చి ఎక్కువ, లోపలికి వెళ్ళే కొద్దీ తక్కువ వస్తేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత దగ్గరగా ఇవ్వరు జనరల్గా. బోర్డర్స్ అయితే ఇంత అందంగా కనిపిస్తున్నాయి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇందులో డిజిటల్ ప్రింట్ ఇవి ఎక్కువ మంది అడుగుతున్నారు కదా, ఒక 2 sarees ఉంటే తీసుకొచ్చాను. బ్లౌజు ఐస్ పడిపోతున్నాను చూసారా, నా జిమ్ చూపిస్తానండి నేను, ఆ ఛానల్లో చూపిస్తాను నా జిమ్. ఇన్ని జిమ్ ఇన్ని ఉండి ఎందుకు వాయిస్ పడుతున్నాను అడగండి, చెయ్యను, దేవుడి దగ్గరికి వచ్చి ఉంటాను వెళ్ళి. <laughs> ఇది నిజం. ఇది ఓన్లీ బ్లౌజు పళ్ళు డిజిటల్ ప్రింట్స్ అండి. శారీ మొత్తం సీ గ్రీన్, చాలా బాగుంది. సిల్వర్ లైన్స్ వచ్చిందండి, స్టైలిష్గా ఉంటున్నాయి. ఒకటి కుట్టించుకుందామని అనుకున్నాను కానీ అన్ని మిగిలిపోయిన దానిలో ఒకటి కుట్టిద్దాంలే అని ఒక తొందరపడలేదు. అన్నీ నా సెలక్షనే కదా, ఏదైనా నాకు నచ్చుతుంది. ఇదొక కలరు, ఇందులోనే ఇంకొక కలర్ అండి. ఇది ఈ కలర్ బ్లూ అండి, సీ బ్లూ. చూసారా కలర్ నేర్పేస్తున్నాను నాకు మా అభిమానులంతా. ఇది పింక్ కాంబినేషన్లో బ్లౌజు పళ్ళు రెండు ఇదే సేమ్. సో నేను ఓపెన్ చేయటం లేదు. సిల్వర్ కలర్ లైన్స్ వచ్చింది, శారీ మొత్తం ఇలా వచ్చింది. చక్కగా ఇలా వేసేసుకుని సింగిల్ లైన్ బ్లౌజ్ వేసుకుని ఇలా తీసుకుని ముందు పట్టుకుని బర్త్డే పార్టీస్ అవి చిన్న చిన్న పార్టీస్ అయితే మనం, లేదంటే స్కూల్ కూడా కట్టుకెళ్ళొచ్చు, జాబ్స్ కూడా కట్టుకెళ్ళొచ్చు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇందులో డిజిటల్ ప్రింట్స్ ఇది డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి కదా, ఓన్లీ బాల్స్ ఇచ్చండి, మధ్యలో అంతా ఇలా గీతలు ఇచ్చారు బ్లాక్ కలర్ లో. పళ్ళుని బ్లౌజు ఈ స్కై బ్లూ అనొచ్చు కదా, ఈ బ్లూ చీర అంతా ఇలా వచ్చింది. ఇంకెందుకంటే ఎక్కువ చూపించట్లేదు, ఎందుకంటే మడతలు పెడితే పోతే కష్టమైపోతుంది, మళ్ళీ తీసుకునే వాళ్ళు ఏదో పాతగా అయిపోయింది అనుకుంటారు కదా. ఇది పిస్తా గ్రీనా, ఇది ప్యూర్ mangalagiri పట్టు, పట్టు బై పట్టులాగా ఉంది, కానీ నాకు తెలియదండి. సిల్వర్ కలర్ బార్డర్స్ చాలా అంటే చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ సెట్ చేయలేదు నేను, మీరు కావాలి అంటే ఈ కలర్ మ్యాచింగ్ అయినా సెట్ చేద్దాంలే అని. ఈ కలరు ఈ క్లాత్ మనం ఫస్ట్ చూపించిన దానికి దీనికి కాస్ట్ వేరియేషన్స్ ఉంటాయండి. ఆ క్లాత్ కంటే ఈ క్లాత్ చాలా కొంచెం ఫైన్, స్మూత్నెస్ అది ఎక్కువ ఉంటుంది. ఇది కలంకారీ, మనం ఒక్కొక్క చీర ఎప్పుడు పెడుతున్నాం కదా, ఇది ఇంకొకటి మొన్న పెట్టింది కాదు, ఇది కొంచెం చిన్న డిజైన్స్ అవి వేరియేషన్స్ తెలుస్తున్నాయి కదా. చీర అంతా ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా, పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చిందండి. చూపిస్తున్నాను, ఇవి బాగుంటున్నాయండి. ఒకటి మన కలెక్షన్లో కలంకారీ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మన చేనేత వాళ్ళు ఇంత కష్టపడి మన కోసం. ఇది పళ్ళు అండి, వీటిలో డిఫెక్ట్స్ ఉంటాయి, ఎక్కడికక్కడ పెయింట్లు పడడం అది ఉంటాయి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా వేస్తా ఉన్నా కూడా పడతా ఉంటాయి. మనవి కదా, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మాన్యువల్ కదా, అందుకని ఇది పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు, పళ్ళు బ్లౌజ్ అంతా డిఫరెంట్గా ఇలా ఇచ్చారు. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. కింద వేసేయటం మొదలు పెట్టిన మీ రాధమ్మ. ఇది కంచి బోర్డర్స్ అంటారండి దీన్ని. కంచిపట్టు చీరల కాంబినేషన్స్లో కంచిపట్టు డిజైన్స్తో తయారు చేస్తారు. ఇది ఒక్కొక్కటే పెడతాను కదా నేను. ఈ సారీ పీచ్ కలర్ అండి, పీచ్ ఆరెంజ్ అండి. కనిపెట్టింది కలర్ రాధమ్మ. ఇది లైట్ ఆరెంజ్ షేడ్లో వచ్చింది. దీనికి సీ గ్రీన్, సీ బ్లూ, ఈ గచ్చికాయ కలర్ ఏదో అంటారు దీన్ని. ఈ కలర్ కాంబినేషన్ ని డిజైన్ చేశారు. పైన స్మాల్ బోర్డరు, కింద సేమ్ ఇంకా కంచి బోర్డర్స్ అండి. పళ్ళు అంతా లైన్స్ వచ్చింది గోల్డ్ కలర్ జరీతోటి. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చింది. ఇవి చాలా మంచి లుక్ అండి. ఇవి ఎందుకో మన హీరోయిన్స్ ఎవరైనా కడితేనే మనం కడతాం అన్నట్టు కొంతమంది సెలబ్రిటీస్ కట్టినవి వెళ్ళిపోతాయి, అంతకంటే అందమైనవి కొనుక్కోరు అని చెప్పేసి మంగళగిరిలో ఇద్దరు ముగ్గురు నోట్లోంచి విన్నాను నేను. సో వాళ్ళు కట్టినవి కాదు, వాళ్ళు ఎవరు కట్టింది మనం కట్టాలనుకునే వాళ్ళు ఇదిగో దీనికి వెళ్ళండి. మీరు కట్టకపోతే హాసిని కట్టేస్తారు అంతే. <laughs> ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు అంటారేమో. ఊరికినే ఊరికినే సరదాగా సరదాగా మాట్లాడేసుకుందాం, సరదాగా సరదాగా బతికేద్దాం, సరదా సరదాగా సీరియస్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇది బిస్కెట్ కలర్ కండి. బిస్కెట్ కలరే సేమ్ కాంబినేషన్లో కొంచెం దగ్గరగా చాలా బాగుంది అనిపించి మ్యాచ్ చేశాను. మీరైతే దీనికి దీనిలో ఉన్న పెద్ద బోర్డర్ తీసుకుని వేయించుకోండి. ఇవి నేను వాడుతున్నాను, చాలా అంటే చాలా బాగుంటున్నాయి. మామూలుగా ఉతికేసుకుని చక్కగా లైట్గా గంజి పెట్టుకుని ఇస్త్రీ చేయించుకుంటే ఏం అవ్వటం లేదు ఇవి. పెద్ద డౌట్ చాలా మందికి మంగళగిరి చీరలు ఉతకొచ్చా అని. మంగళగిరి పట్టు చీరలే అవన్నీ ఒక 15-20 దాకా నేను ఇంట్లోనే ఉతికిచ్చేస్తున్నాను. మా పని వాళ్ళు ఉతుకుతున్నారు, మళ్ళీ ఇంట్లో కాదు, నేను కాదు ఉతుక్కునేది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అలా నానబెట్టేసి చక్కగా పక్కన పెట్టేసి చక్కగా కాసేపటికి ఎప్పటికో ఉతుకుతారు. సో అయినా కూడా బాగానే ఉంటున్నాయి. సో నేను ఇవన్నీ ఇక్కడ తీసేస్తానే. ఇదిగో అప్లిక్ వర్క్, స్కాలప్ బోర్డర్స్తో అప్లిక్ వర్క్. పైన ఏమో స్కాలప్ ఇచ్చారండి, కిందేమో లోటస్లు. ఎందుకో తెలీదు ఎన్ని కలర్స్ మీద డిజైన్ చేసినా కూడా ఇది సేమ్ లోటస్లు సేమ్ కలర్, ఇంకా అసలు కలర్స్ మార్చట్లేదు. ఇవే కలర్స్ ని అన్ని సారీ కలర్స్ మారుస్తున్నారు. నేను ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను కదా, ఇంక నేను తీసుకోను. వైట్ ఎవరికైనా నచ్చితే ఇప్పుడండి కొన్ని ఒక్కొక్కటి రెండేసార్లు తెప్పించిన చీరలు ఉంటాయి. కొన్ని ఒకవేళ వెళ్ళకుండా ఉండిపోయినాయి కూడా నేను ఇంకొకసారి ట్రయల్ అన్నట్టు పెడతాను. ఎలా అంటే కొంతమంది నేను తీసుకుంటా నుంచి అమ్మా అని చెప్తున్నారు. ఇది కథ చెప్తాను అనుకొని చెప్తారు, సాయంత్రం వరకు చూస్తాను, నేను మెసేజ్ మీకు కావాలా అని పెడతాను, రెస్పాండ్ అవ్వరు. మళ్ళీ తర్వాత నేను ఉంచమని చెప్పాను కదా అని ఫైటింగ్ వచ్చేస్తున్నారు. ఎలా చెప్పండి, నాకు సారీ ఆగిపోతుంది కదా. కొంతమంది మళ్ళీ అడ్రస్లు కనిపించరు, అడిగినా కనిపించరు. సో వాళ్ళని వీళ్ళని తీసుకునే వాళ్ళని ఎలా తీసుకోవాలో ఊరికే నా దగ్గర బ్లాక్ చేసి పెట్టిన వాళ్ళని ఏమన్నాలో తెలియటం లేదు. కొంచెం అర్థం చేసుకుని మీరు తీసుకోవాలి అని అనుకుంటే ఇమ్మీడియట్గా పేమెంట్ చేసేయడానికి నెంబర్ తీసుకున్నట్లయితే నేను అది మీకు పక్కన పెడతాను. ఒకవేళ మీరు అడ్వాన్స్ వేసి పక్కన పెట్టమన్నా పెడతాను, తర్వాత అడ్వాన్స్ వెనక్కి ఇవ్వను. చూసారా తెలివితేటలు వచ్చినాయి. ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి ఆరెంజ్ కలర్, చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఒక చీర, ఇది నాదే. ఇంకా ప్లెయిన్ చీరలు చూపించినంటేనే ప్లెయిన్ చీరలు చూపించేస్తాను. నేను ఒకటి కుట్టించుకున్నాను, మీకు ఒకటి దాచిపెట్టాను. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. పీచిష్ ఆరెంజ్ అనాలా, పింక్ అండి, పీచిష్ పింక్. దీని మీద ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంది. ఇంతే, ఇంతకంటే ఎక్కువ చూపించను. ఇంకా డిజిటల్ ప్రింట్ చూపించేస్తాను. డిజిటల్ ప్రింట్స్ అండి, ఇవి violet colour, big border. Big బోర్డరా medium బోర్డరా? ఇది బిగ్ బోర్డర్, ప్యారెట్స్తో డిజైన్. ఇది లంగా అండి, బ్లాక్లో తెచ్చాను, ఎవరు తీసుకోలేదు. నా కూతురు కూడా కుట్టించొద్దండి. ఇది పళ్ళు అండి. సో వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ దాని ప్లేస్లో ఇది తెచ్చాను. మనకి డబ్బులు వాపస్ ఇవ్వరండి. సో మీరు జాగ్రత్తగా ఆలోచించుకుని తీసుకుంటేనే నేను కూడా మీకు ఇవ్వనని చెప్పడం కోసం అన్నమాట. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వచ్చింది, కంచి బోర్డర్సే వస్తుందండి, బిగ్ బోర్డరు. శారీ మొత్తం పళ్ళులో రెండు బర్డ్స్ ఇచ్చాడు. ఇది శారీ మొత్తం. సో ఎవరికైనా నచ్చితే నాకు ఆర్డర్స్ చాలా మంది చెప్పారు, కానీ అవి ఏవి తెప్పించట్లేదు అబ్బాయి. మేడం అదే తెప్పించమని అడిగిన వాళ్ళకు కూడా నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. అందుకని ఉన్నవే కొనుక్కోండి నా దగ్గర, నేను ఆర్డర్ పెడితే తెప్పించలేకపోతున్నాను, ఇది నిజం. ఇది సిమెంట్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి, ప్లెయిన్ ఆరెంజ్ కలర్ బ్లౌజు. తిరిగేసి చూపిస్తున్న రాధమ్మ. ఫైనల్గా మనం వచ్చేసాం రాధమ్మ ఛానల్లోకి. మీ రాధమ్మ వ్లాగ్స్ని మీ రాధమ్మ sirihasini వైబ్స్ అని మార్చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇదిగో ఈ చీర అంతా ఇలా వచ్చింది, ఫ్లవర్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. Cement colour orange colour combination ఇంత అందంగా ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. నేను సిమెంట్ కలర్ రెడ్ బోర్డర్స్తో కంచిపట్టు చీర కొనుక్కున్నాను, అది కూడా చాలా ఇష్టంగా కట్టుకున్నాను. మరి మీకు కట్టుకుని వచ్చాను లేదో ఒకసారి ఎప్పుడో మళ్ళీ ట్రై చేసేస్తా. ఇదొక చీర. ఇంకా అందులోనే ఇంకొక చీర అండి, ఇది డిజిటల్ ప్రింట్స్లోనే. ఇది ఐస్ బ్లూ అండి. ఐస్ బ్లూకి రేడియం గ్రీన్, రేడియం ఎల్లోనా, రేడియం ఎల్లో, ఇంత రేడియం కలర్ అలా ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్ ఇందులోదే వేసుకోవాలి, ఇందులో ఇంకా మ్యాచ్ చేయడానికి ఏం లేదు. పళ్ళు అంతా రేడియం కలర్ మీదే సేమ్ డిజైన్ ఇచ్చారండి. చీర మొత్తం అంతా ఇలా వచ్చింది. 50-50 బోర్డర్స్, పైన కింద సేమ్ బోర్డర్స్, స్మాల్ బోర్డర్స్తో డిజిటల్ ప్రింట్. ఇది ఎవరికైనా నచ్చితేనే రండి, లేకపోతే తీసుకుని వెనకొచ్చి పంపిస్తామంటే మేము బ్లాక్ చేసేస్తాను మిమ్మల్ని. మీరు నన్ను పొగిడినా కూడా నేను ఒప్పుకోను. <laughs> లేదులే, ఏమనలే. తిరిగేసి చూపిస్తున్న రాదమ్మా.
ఇన్ని కబుర్లు చెప్పించేసి మన ఛానల్ మిస్ అయిపోతే ఎలా చెప్పండి? రాధమ్మ మౌనమైపోయింది కదా, అమ్మ నామ్మని తప్ప ఇంకోటి తెలియకుండా అయిపోయింది కదా. చూసారా? అందుకనే అమ్మకు కూడా జాలేసి ఇదిగో చూడండి, ఈ బ్లౌజ్ వేసుకుని డల్గా ఉంటుందండి, మీకు షైనింగ్ పడిపోతుంది. ఇందులో క్యామ్లో క్యాచ్ చేసి వస్తుంది, ఎందుకంటే ఒక పట్టు లైన్ తగులుతుంది కదా ఇందులో, అందువల్ల షైనింగ్ పడుతుంది. కానీ బయట నార్మల్గా క్యాజువల్గా ఉంది, పార్టీ వేర్ కింద ఉంటుంది, అఫీషియల్ లుక్లో ఉంటుంది. మనం సినిమాలకి అది వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు. బ్లౌజ్ ఇదే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు అండి, చాలా డల్గా ఉంటుంది. ఎవరైనా సరే మళ్ళీ ఇందులోకి వచ్చేసి ఇది మెరిసింది అని అడగద్దు నన్ను, డల్గా ఉంటుంది. అఫీషియల్ కాంబినేషన్ చాలా చాలా అసలు చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది, అందుకనే తెచ్చాను. మళ్ళీ మళ్ళీ తెస్తాను. ఇవి 4 3 ఇచ్చినట్టున్నాను కూడా నేను. ఇంకా బోర్ కొట్టింది చూపించడానికి. ఇది డ్రెస్సా? ఇది డ్రెస్ అండి, ప్లెయిన్ బ్లాక్కి మెహందీ గ్రీన్ చున్నీ, ఇదొకటి. ఇంకా ఇవి లేటెస్ట్ అండి. ఇవి ఇప్పుడు ఇక్కత్ డిజైన్స్లో పట్టు డ్రెస్ కండి. ఇది బాటమ్ ఇచ్చారు, కాటన్ ఇచ్చారు, చున్నీ ఏమో ఇలా ఇచ్చారండి. సో ఒక సైడు టాప్కి చున్నీకి చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. ఇంకా నేను కుట్టించలేదు పాపకి, ఎందుకంటే బాగా ఎక్కువ కుట్టించేశారు మమ్మీ నాకు mangalagiriలో అంది, అందుకని ఆగాను. అందులోనే ఇక్కత్ డిజైన్లోనే రెడ్, ఇది కూడా నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది అమ్మకు కట్టచ్చులే ఎవరికి నచ్చకపోయినా అని ఇందులో 2 కలర్స్ తెచ్చాను. ఇదివరకు పింక్ చూపించాను కదా, అది అమ్మకు కట్టి మీ ముందు తీసుకొస్తాను, లేదంటే నేను కట్టుకుంటాను. ఇది గ్రీన్ అండి, mehndi green, leaf green, yellow white ikat designs. Border ఏమో 50 150 బోర్డర్స్, పైన కింద 50 బోర్డర్, కింద 150, అంటే 3 టైమ్స్ ఎక్స్ట్రాగా పెద్దగా ఉంటుంది బార్డరు. చీర అంతా అయితే ఇక్కత్. ఇంతసేపు ఈ చీరకి ఇంత టైం అవసరమా అంటే ఈ అందం ఎవరికి తెలియలేదని మళ్ళీ నేను చూపించేస్తున్నా. తెలిసిందిలే నీకు ఒక్కదానికి అనకండి ఎవరు. ఇదిగో ఇది లావెండర్ కలర్ వైట్ అండి, డిజిటల్ ప్రింట్స్ కాదు ఇవి, screen printing gap borders అండి. చాలా బాగున్నాయి ఇవి. ఇది ఫస్ట్ టైం వేసినట్టున్నాను నేను, ఇది ఇంకొకటి వేసానంట. ఇది బ్లౌజ్ అండి, ఇలా గీతలు వచ్చింది బ్లౌజ్కి. శారీ పైన కింద సేమ్ బోర్డర్స్ ఇలా వచ్చింది. కింద లావెండర్ కలర్ వచ్చిందండి, పైన వైట్ వచ్చింది. మరి చిన్న వేరియేషన్ చూపించారు, బాగుంది. గంగ జమున టైప్ బోర్డర్స్ లాగా తీసుకోవచ్చు దీన్ని. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ చూపించదలుచుకోలేని meeradhamma. ఇదిగో ఇది షిబోరి ప్రింట్. ఇవి ఒక అర డజన్ sarees ఉన్నాయి. కలర్స్ మన దగ్గర ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాను. అయిపోయినట్టుంది, ఇది ఒకటి మిగిలినట్టుంది. ఇదండి ఈ బ్రిక్ రెడ్ కానీ రస్ట్ బ్రిక్ రెడ్ అనొచ్చు కదా, రస్ట్ కలర్ అని కూడా అనొచ్చు. వైట్ రెండే కలర్స్, వైట్ సేమ్ కలర్ తోటి ప్రింట్ ఇచ్చారు. ఇవి బాగుంటున్నాయి కదా కట్టుకుంటుంటే, అందుకని నేను ఒకటి కట్టుకుని మీద ముందుకు కూడా వచ్చినట్టున్నాను. ఇది బ్లౌజు పళ్ళు ఈ కలర్ వచ్చిందండి. శారీ పైన కింద సేమ్ బోర్డర్స్, మధ్యలో అంతా ఈ ప్లెయిన్ వచ్చింది, ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇందులోనే ఇది చెక్స్ అండి. దీనికి బ్లౌజ్ ఏం మ్యాచ్ చేయలేదు, ఎందుకంటే ఈ బ్లౌజ్ వేసేసుకోవచ్చు, ఇందులో బ్లౌజ్ వేరే కలర్ ఇస్తారు. ఇది రన్నింగ్ సేమ్ వచ్చింది, రన్నింగే వచ్చేస్తుందండి. ఇదిగో ప్లెయిన్ గీతల్లా వచ్చింది, చీర అంతా చెక్స్ వచ్చింది, బ్లౌజ్లో మాత్రం నిలువు అడ్డంగా గీతలు ఇచ్చారు. చీర అంతా ఇలా వచ్చింది. దీనికి ఏదైనా వేసుకుంటేనే బాగుంటుందేమో సేమ్ వేసుకునే కంటే. ఇప్పుడు వర్క్ బ్లౌజులు కానీ, ఆ క్లాత్లోని డిజైన్స్ కానీ, మిర్రర్ వర్క్ కానీ ఏదైనా మనమే డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, ఒక చీర మీద ఇంకో చీర మీద పట్టుకొచ్చి చేసేసుకుంటారు కదా మీరు, అదమ్మా మీరు కూడా అలా వేసేసుకోండి. కానీ ఎవరు కుట్టించుకుంటారండి, బోల్ డబ్బులు అయిపోతున్నాయి. ఓ 4-5 చీరలు కట్టేయచ్చు, ఒక జాకెట్ పెట్టి ఖర్చులు 4. ఇది ఏమంటారంటే జూట్ లైన్స్ అండి. Orange colour, mustard yellow, mustard ఎల్లోకి ఆరెంజ్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. ఇది రన్నింగ్ బ్లౌజ్ ఏమో రెడ్ ఇస్తారు. చూసారా ఎంత బాగుందో, మిర్చి రెడ్ అండి, ఆరెంజ్ షేడ్లో కనిపిస్తుంది. నేను ఈ మధ్య నాకు ఒక ఐడియా వచ్చింది, ఈ కలరు సిల్క్ తీసి ఏదో డిజైన్ చేయాలనుకున్నాను, చేసాక చూపిస్తానండి, కబుర్లు చెప్పద్దు. దానిలోనే ఇంకొక కలరు జూట్ లైన్స్, దీన్ని ఏమంటారంటే రాయల్ బ్లూ అండి ఇది. దీనికి లావెండర్ కలర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా లావెండర్ కలర్ సేమ్ వస్తుంది, పళ్ళులో వచ్చిన గీతల్లాగా. శారీ మొత్తం చాలా అంటే చాలా బాగుంది కదా. దీనికి వైట్ బ్లౌజ్కి వైట్ పైపింగ్ వేయించుకుని, వైట్ క్లాత్ తీసుకుని పైపింగ్ వేయించుకుని కుట్టించుకుంటే అసలు సూపర్. లేదంటే దానికి ఫుల్ వైట్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇది కాటన్, ఉప్పాడ కాటన్ కలిసినట్టుంది. ఎవరు అడుగుతున్నారండి ఫోటోలు పెట్టి, అందుకని మళ్ళీ మేము పెట్టాను. సిమెంట్ కలర్కి రేడియం పింక్ కాంబినేషను. ఇది ప్యూర్ పట్టు బై పట్టు బోర్డర్స్ వచ్చినాయి అండి. మధ్యలో జరీ, ప్యూర్ జరీ లైన్స్ వచ్చింది. చీర అంతా సిమెంట్ కలర్ ప్లెయిన్ వచ్చింది. ఇవండి మీకు వైట్గా ఎక్కడైనా కనిపిస్తున్నాయంటే స్టార్చ్ అంటండి, వాష్ చేస్తే పోతుందంట. నాకు తెలియక ఒకసారి వాపస్ పట్టుకెళ్ళి ఇచ్చేసాను, ఏదో తెలుగు మచ్చలు వచ్చినాయి చీరలని. అన్ని చీరలు అలాగే ఉన్నాయమ్మా, అలాగే ఉంటాయమ్మా స్టార్చ్ అమ్మా అని చెప్పాడు మా వీర్బాబు. సో నేను ఉప్పాడ చీరలు కూడా మీకు ఒక వీడియో చేశాను. మన దానిలో మంది మిస్ అయిన దానిలో దొరికినాయో లేదో నాకు తెలీదు. దొరికితే ఆ షాప్ డైరెక్ట్ మీరు కొనుక్కుంటే తక్కువకి వస్తుంది, నా దగ్గర కొనుక్కుంటే కొంచెం ఎక్కువ ఉంటాయి. <laughs> కంచి ఉప్పాడ వీడియోలు చేశాను. వీలైతే గద్వాలు కూడా చేస్తాను, పోచంపల్లి గద్వాలు కూడా చేస్తాను. ఎందుకంటే అక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు నేను వెళ్ళి షాప్ ఏదైనా అడుగుతున్న వాళ్ళకి ఉపయోగపడుతుందని. ఇవి కాటన్ sareesకి నేను ఉప్పాడ mangalagiri కాటన్స్ కండి. పైన కింద బోర్డర్స్, ఇవి చాలా స్మూత్గా ఉంటాయి. ఇది బ్రిక్ రెడ్ అండి. దీనికి నేను మ్యాచ్ చేసిన బ్లౌజు, ఈ బ్లౌజులు కూడా నాకు పెట్టుబడులకు దొరుకుతున్నాయని తీసుకోవడం జరిగింది. చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి ఎవరికైనా ఇలా కూడా నచ్చొచ్చు అని ఇలా కూడా డిజైన్ చేశాను. బ్లౌజ్ 180 170 పడుతుంది. రేట్ మెన్షన్ చేసేస్తాం కాబట్టి ఇవి చాలా బాగుంటాయి. సమ్మర్ కదా, ఎవరికైనా నచ్చితే కట్టుకుంటారేమో అని చీరలు పెట్టాను. ఇంకా అందులోనే బ్లూ అండి. ఇది కొంచెం ఇవి నేను ఎక్కువ కట్టాను, ఇప్పుడు ఇంకా కట్టేయచ్చు. సరే, దీనికి బ్లూకి ఇలా మ్యాచ్ చేసాం మేము. చాలా అంటే చాలా బాగుంది. ఇది నెమలి కంటెన్ రంగు, ఇదేమో నేవీ బ్లూ. ఈ కాంబినేషన్లో నాకు నచ్చిన చీర. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. సమ్మర్ వచ్చింది కదా, అందుకని సమ్మర్ కోసం కాటన్ sarees. ఇంకా ఇది బిస్కెట్ కలర్ కదా. చాలా కష్టపడిపోయిన రాధమ్మ చీరలన్నీ చూపించిందా? ఇంకా చూపించలేదు, ఇంకా చూపించిన, ఇంకా చూపించిన. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మేము ముందుకు వస్తానని తెలియజేస్తూ మూసేసి సెలవు తీసుకుంటే radhamma. Thank you so much.